హలో ఎవ్రీవన్, ఈరోజైతే మీకు మా షాప్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఒక చిన్న షాపేనండి, ఇలా ఇంటికి జాయింట్ అయ్యే ఉంటుంది. షాప్లోనైతే మా అత్త కూర్చుంటారు. ఇది ఇప్పుడు షాపు కూడా కాదు, అప్పుడు షాపు. అంటే మా అమ్మమ్మ కాలం నుంచి ఉండేది ఇది. మా అమ్మమ్మ కూర్చునేవారు అప్పుడు, ఇప్పుడైతే మా అత్త కూర్చుంటున్నారు. మా షాప్లోనైతే డైలీ ఏవేవైతే యూజ్ అవుతాయో ఆ వస్తువులు ఎక్కువగా ఉంచుతారు. ఎక్కువగా కస్టమర్స్ రావడం అంటే చిన్నపిల్లలు ఎక్కువ, అందుకనే చిన్నపిల్లలు తినేవి వెరైటీ వెరైటీస్ అయితే ఉంచుతారు. అయితే కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి మా అత్త అయితే దుకాణాలను కూర్చొని పువ్వొత్తులు అవి రెడీ చేసేసుకుంటున్నారు. మా షాప్ అనేది వీధికి సెంటర్లో ఉంటుంది. అటుపక్క ఇటుపక్కకి సెంటర్లో అయితే మా షాప్ అనేది ఉంటుంది. మా వీధిలో ఎక్కువగా అయితే తెలుగు వాళ్ళే ఉంటారండి, అందుకనే మాకు ఎక్కువ డిఫరెన్స్ ఏమనిపించదు, ఆంధ్రాలో ఉండేలాగే అనిపిస్తుంది. ఇంకా ఇది చూస్తే మా షాప్లోని దేవుడు మా అత్త ఉదయానికే పూజ చేస్తారు. అయితే చిన్నపిల్లలు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి వెరైటీ వెరైటీలు అయితే ఉంచుతారని చెప్పాను కదా. ఇవి ఇంకా టూ డేస్ అవుతుంది తీసుకొని వచ్చి, అలా చేంజ్ చేస్తూ ఉంటారు వెరైటీస్ అనేవి. కానీ మార్ట్స్లు అంటే వీటిలో అంటే దొరకలేనివి కూడా మనకి ఇలాంటి స్ట్రీట్లోనే ఉన్న షాపుల్లోనే దొరుకుతూ ఉంటాయి కదా. వీటిని చూస్తుంటే మాత్రం మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా స్కూల్కి వెళ్ళినప్పుడు, అవైతే గుర్తొస్తుంది నాకైతే. అందుకనే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇవి చూడండి, ఇవన్నీ కొంచెం కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఇలా టేస్ట్ అయితే ఉంటాయి. ఇంకా ఇది చూస్తే జెల్లీస్. పిల్లల్ని మామూలుగా చాక్లెట్ తినొద్దు అని చెప్పడమే చాలా కష్టం. ఇంకా మా ఇంట్లో షాప్ ఉందంటే మీకు అర్థమవుతుంది కదా నా పొజిషను. మా లిచ్చుగాడిని అయితే చాలా కష్టం మీద ఆపుతాను షాప్కి ఎక్కువ రాకుండా. ఇంకా దివాళీ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి మా అత్త అయితే వెరైటీ వెరైటీ బాంబ్స్ అయితే కూడా తీసుకొని వచ్చేసారు. ఈ పాపాప్స్ అయితే మా లిచ్చుగాడే సగానికి సగం అవగొట్టేసింది. ఇంకా స్కూల్స్ అవుతాయా అవ్వగానే మాత్రం షాప్కి అయితే వచ్చేస్తారు. ఇంకా ఇవన్నీ చూస్తే పచ్చళ్ళు, ఇలాగా ఇమిలి పచ్చడి, ఇంకా ఆమ్ పచ్చడి ఇలా అన్నీ ఉన్నాయి. బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీనా. ఇవన్నీ చూపించిన తర్వాత మీతో అయితే కొన్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను తినేసి. ఇదైతే ఇమిలితో చేసింది, అంటే చింతపండుతో చేసింది. ఇది కొంచెం పుల్ల పుల్లగా అలాగే కొంచెం స్వీట్గా ఉంది, బాగుంది. మా అత్త అయితే లేరు, అటుపక్క వెళ్ళారు. నేను ఒక్కొక్కటి తినేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇదైతే పాన్. ఇదైతే జస్ట్ వన్ రూపీయేనండి. కానీ నేను ఇది ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదు, ఎప్పటి నుంచి తెస్తున్నారు. ఈరోజైతే మీకు చూపిద్దామని టేస్ట్ చేస్తున్నాను. అసలు వన్ రూపీకి ఏమొస్తుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇందులో ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు నీట్గా. బా సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది, సేమ్ పాన్ టేస్ట్ లాగే ఉంది. ఇంకా మా yogna వీడియో తీస్తుంది కాబట్టి నాకు చూసినవన్నీ నా తినేస్తున్నావు అనేసి నా వెనక నా గోల్ చేస్తుంది. ఇంకా ఇవైతే ఫైవ్ రూపీస్ జెల్లీస్.
కప్స్ చూసారా ఎంత బాగున్నాయో, నీట్గా బౌల్ లాగా ఉన్నది. మనం తినిన తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే ఏరోప్లేన్, గిల్గిల్ సౌండ్ వస్తుంది కదా, ఇందు లోపల సోంపు ఉంటుంది. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి. ఇంకా ఇదైతే కొత్తగా వచ్చింది, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇది కట్టా మిఠా, అంటే చిన్న చిన్న పుల్లగా తీతీగా ఉంటుంది. వెనకన మీరు ఫ్యాన్ ఒకటి అబ్జర్వ్ చేసిన లాగైతే ఇది మా అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి ఆ ఫ్యాన్ అయితే ఉంది. అది మరి చేంజ్ చేయలేదు, అలాగైతే ఉంచేశారు గుర్తింపుగా. ఇంకా ఇది చూసినలాగైతే కిస్ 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 కిసిక్ స్టెప్ వేసినలాగా ఉంది కదా, స్ప్రే అండి ఇది. ఫైవ్ రూపీస్కి ఎంత వెరైటీ వెరైటీస్ దొరుకుతున్నాయి కదా. ఇంకా ఇదైతే స్ప్రింగ్, టైం పాస్ బాగా చేయొచ్చు దీంతోని. అయితే ఇప్పటి వరకు చాక్లెట్స్ ఇవి అయిపోయాయి కదా, ఇప్పుడైతే మీకు హాట్ వెరైటీ ఒకటి చూపిస్తాను. మన చిన్నప్పుడు ఇవి కూడా దొరికేవి, బాగా చూడండి. ఇవి మూన్ షేప్ ఉంటాయి కదా, కొంచెం కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంటాయి. ఇవైతే వన్ రూపీకి ఫోర్. నెక్స్ట్ అయితే ఇది కస్టర్డ్ యాపిల్ చాక్లెట్. ఇది కూడా సీజనల్గా ప్రిపేర్ చేసినలాగా ఉన్నారు, ఈ సీజన్లోనే వచ్చాయి ఇవి. Seasonal fruit custard apple. ఇంకా నెక్స్ట్ మీకైతే చిన్నప్పుడు వెరైటీ ఒకటి చూపిస్తాను. ఇది అప్పుడు రోజుల్లో ఎక్కువ తినేవాళ్ళం కదా మనం, కోకోనట్ బిస్కెట్. ఇది తినాలంటే మన అమ్మాలకి ఎన్నిసార్లు అడిగితే డబ్బులు ఇచ్చేవారు, తినేవాళ్ళం మనం. ఇప్పుడు వాళ్ళు అడగక ముందే మనం కొనిపెట్టేస్తున్నాం కదా. అప్పుడు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి చాలా డిఫరెన్స్ కదా. ఇంకా ఈ స్వీట్ నేమ్ అయితే కాలా జామున్. ఒక రోస్టెడ్ బన్నని షుగర్ సిరప్లో మనం ముంచితే ఎలాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే అలాగుంటుంది ఇది. ఇవి కూడా ఇక్కడ చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. మా అమ్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఇవి తినేదాన్ని, అందులో చిన్న సైజు తినేదాన్ని. ఇంకా ఇది చూసారు కదా, అదేనండి టపాస్కాయ రీలున ఇంకా అలాగే ఒక రాకెట్ ఒకటి ఇస్తారు. అందులో మనం ఆ రీల్లోనే చిన్న ముక్క తీసి అందులో ఇన్సెట్ చేయాలి, పైకి ఇసిరితే అది పేలుతుంది కదా. చిన్నప్పుడు ఎక్కువ ఆడుకునే వాళ్ళం కదా. ఇంకా ఇప్పుడు ఎవరైనా వాడుతున్నారా అసలు ఆ పిల్లలు ఇవి? అయినా వీళ్ళ జనరేషన్ మారిపోయింది కాబట్టి ఇప్పుడు రోజుల్లో ఇవి రావట్లేదు, ఎప్పుడెప్పుడో కనిపిస్తున్నాయి ఇలాంటివి. నేను చూసే ఎన్ని ఇయర్స్ అయిపోయినలాగా అనిపిస్తుంది. చూసి సరదా అనిపించింది, అలాగా తీసాను కదా ఒకసారి ట్రై చేద్దాం అనేసి లోపలైతే పెట్టాను. కానీ ఎక్కువ లైట్ వెయిట్గా ఉండేలాగైతే అనిపించింది. పేలుతుందో లేదో డౌటే, ఒకసారి ఇసురుతాను, పగులుతుందో లేదో చూద్దాము. పగలలేదురా బాబు. ఇంకా ఇవైతే మ్యాచ్ బాక్స్ లాగా ఉన్నది. ఇందు లోపలైతే సిగరెట్లు లాగా ఉంటాయి చిన్న చిన్నవి. వీటిని మనం మ్యాచ్ బాక్స్తో ఎలాగైతే రఫ్ చేస్తామో అలా రఫ్ చేసి ఇసిరడమే, పొగ వస్తుంది, సౌండ్ మాత్రం చాలా పెద్దది వస్తుంది. ఇంకా చూపిస్తుంటే రోజంతా కూడా సరిపోదు, ఇంకా మీరు కూడా బోర్ అవుతారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా మీ చిన్నప్పటి రోజుల్లో తినింది ఏదో ఒకటి గుర్తొచ్చునే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినలాగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for visiting my channel. Thank you so much.